Srinadha Reddy Mittapalli YouTube ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి ఏప్రిల్ 26, 2024 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే, కువైట్లో అక్రమంగా డ్రైవింగ్ లైసెన్స్ పొందినందుకు గాను ఒక 8 మంది ప్రవాసీలకి జైలు శిక్ష మరియు దేశ బహిష్కరణ విధించింది కువైట్కి సంబంధించినటువంటి న్యాయస్థానం. దీనికి సంబంధించిన వివరాలు మనం చూసుకున్నట్లయితే, కువైట్లో డ్రైవింగ్ లైసెన్స్ పొందడానికి అర్హత లేనటువంటి ఒక 8 మంది డ్రైవింగ్ లైసెన్స్ పొందడం కోసం మధ్యవర్తి ద్వారా వాళ్ళు ముందుకు వెళ్ళడం జరిగింది. దాని ద్వారా లైసెన్స్లు అయితే పొందారు. ఇది బయటపడడంతో కువైట్కి సంబంధించిన న్యాయస్థానం దీనిపైన పూర్తి విచారణ జరిపిన తర్వాత ఈ 8 మందికి జైలు శిక్ష విధించింది. దాంతోపాటుగా జైలు శిక్ష పూర్తయిన తర్వాత దేశ బహిష్కరణ కూడా ఆదేశాలు జారీ చేసింది. ఇదిలా ఉండగా వీళ్ళకి సహకరించినటువంటి ఈ కువైట్కి సంబంధించినటువంటి అంతర్గత వ్యవహారాల మంత్రిత్వ శాఖలో పనిచేస్తున్నటువంటి ఒక అధికారికి కూడా, లెఫ్టినెంట్ కల్నల్ అయిన సో ఆయనకి కూడా జైలు శిక్ష మరియు జరిమానా కూడా విధించింది. కాబట్టి కువైట్లో ఎవరైతే మేమేదో వాస్తాల ద్వారా లేదంటే ఏదో లంచం ఇచ్చేసి లైసెన్స్ పొందొచ్చు అనుకుంటే పొందొచ్చు. కాకపోతే మన మంచి రోజులుగా ఉన్న రోజుల వరకే, అంటే మన రోజులు బాగున్నంత వరకే. ఎప్పుడైనా ఈ విధంగా బయటపడ్డ దొరికామనుకోండి, ఆ రోజు ఈ విధంగా జైలుకి వెళ్ళడం లేదంటే మన దేశానికి పంపించడం కానీ జరుగుతుంది. కాబట్టి ఏదైనా సక్రమైనటువంటి మార్గంలో మనం లైసెన్స్ పొందినట్లయితే ధైర్యంగా మనం రోడ్లపైన తిరగడానికి అవకాశం ఉంటుంది. ఈ విధంగా లైసెన్సులు పొందితే ఎప్పుడు క్యాన్సిల్ చేస్తారో తెలియదు. ఊరికి క్యాన్సిల్ చేసి వదిలేస్తే పర్లేదు, ఇలాంటి చర్యలు కానీ తీసుకున్నారనుకోండి మన లైఫ్ మొత్తం స్పాయిల్ అవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇలాంటి విషయాల్లో మాత్రం కొద్దిగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటే మంచిది. భార్యని ముక్కలు ముక్కలుగా నరికి ఒక్కొక్క ముక్కని ఒక్కొక్క ఏరియాలో విసిరేసినటువంటి భర్తకి కువైట్కి సంబంధించిన న్యాయస్థానం ఆ భార్య తరపు వాళ్ళు కోరిక మేరకు అతనికి కువైట్కి సంబంధించినటువంటి క్రిమినల్ కోర్టు ఉరిశిక్ష విధించింది. అయితే అప్పీల్ కోర్టులో ఇతని తరపున వాదించిన వాళ్ళు ఏం చెప్తున్నారంటే, ఆయన యొక్క మానసిక స్థితిని ప్రస్తుతానికి పరీక్ష చేయించాలని చెప్పేసి తెలియజేస్తున్నారు. అంటే ఆయన మానసికంగా బాగున్నాడా లేదంటే ఇంక వేరే ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, ఆ ప్రాబ్లమ్స్ ఉండడం వల్ల ఏ విధంగా ఏమన్నా చేశాడా అనే దాని గురించి మంచి సైకియాట్రిక్ డాక్టర్ ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే చూపించాలని చెప్పేసి కోర్టు ఏదైనా రిఫర్ చేసింది. చూడండి, కింద స్థాయి కోర్టు ఏమో అతనికి మరణశిక్ష విధించింది, ఎందుకంటే అతను చేసినటువంటి తప్పు అలాంటిది కాబట్టి. కానీ పై కోర్టుకి వెళ్ళేటప్పటికీ ప్రస్తుతానికి అతని యొక్క మానసిక స్థితిని పరీక్షించాలని చెప్పేసి అంటున్నారు. మరి ఈ కేసు ఏ విధంగా వెళ్తుందో మరి రాబోయే రోజుల్లో చూడాలి. సో ఇది ఇలాగే అతని మానసిక స్థితి బాగోలేదని చెప్పేసి కేసుని కొట్టేస్తారా, లేదు అంటే ముందు కింద కోర్టు ఇచ్చినటువంటి తీర్పునే సమర్థిస్తూ ఉరిశిక్ష విధిస్తారటువంటిది రానున్న రోజుల్లో తెలియనుంది.
కువైట్లోని సోషల్ మీడియాని ఆధారంగా చేసుకొని కువైట్కి సంబంధించిన ఒక పౌరుడు మరియు ఒక ఫేమస్ ఫ్యాషనిస్టా వీళ్ళిద్దరూ వ్యభిచారాన్ని ప్రోత్సహిస్తున్నారని కువైట్కి సంబంధించిన న్యాయస్థానం 2 సంవత్సరాల జైలు శిక్ష మరియు 2000 దినార్ల జరిమానా విధించింది వాళ్ళిద్దరికి. అంటే వీళ్ళు సోషల్ మీడియాని ఆధారంగా చేసుకుని కొన్ని అశ్లీల ఫోటోలు కానీ వీడియోలు కానీ పంపించడం, దాని ద్వారా వ్యభిచారం ప్రోత్సహించడం, ఇలా బిజినెస్ అనేటువంటి చేస్తున్నారంట. సో ఇది కాస్త బయటపడడంతో న్యాయస్థానం ఈ తీర్పు అయితే కనుక వెలువడించింది. కువైట్లో ప్రస్తుతానికి ఎవరైతే ఈ కానూన్ను ఉపయోగించుకొని ఇంటికి వెళ్ళడం కోసం వైట్ పాస్పోర్ట్లు పొందింటారు చూడండి, అలాంటి వారు ఇంటికి వెళ్ళడం కోసం ఆ పాస్పోర్ట్ల తాలూకు డేటా అనేటువంటిది కువైట్కి సంబంధించినటువంటి అంతర్గత మంత్రిత్వ శాఖలోని సిస్టంలో ఎంట్రీ చేయించుకోవడానికి ఏరియాలో ఉన్నటువంటి జవజాతులు ఏవైతే ఉంటాయో అక్కడికి వెళ్ళి చేయించుకోవచ్చా అని చెప్పేసి ఇంకా చాలామంది అయితే అడుగుతున్నారు. ఇప్పుడు ప్రస్తుతానికి ఆ విధంగా లేదండి. 21వ తేదీ నుంచి వాటిని మార్చడం జరిగింది. 21వ తేదీ నుంచి కేవలం ముబారక్ అల్ కబీరు మరియు ఫర్వానియా ఈ గవర్నరేట్లో ఉన్నటువంటి జవజాతులు ఏవైతే ఉన్నాయో అకామాలు కొట్టేటువంటి ఆఫీసులు ఉంటాయి కదా, అక్కడ మాత్రమే మీ వైట్ పాస్పోర్ట్ యొక్క డేటా అనేది ఎంట్రీ చేసుకొని మీకు స్టాంపింగ్ అనేటువంటిది చేసి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా ఎవరైతే వైట్ పాస్పోర్ట్లు పొందింటారో అలాంటి వాళ్ళు ఆ రెండు ప్లేస్లకు మాత్రమే వెళ్ళడానికి ట్రై చేయండి. ఇంక మీరు ఎక్కడికి వెళ్ళినా సరే ప్రాసెస్ అయితే కనుక ప్రస్తుతానికి చేయట్లేదు. హిప్పోపోటమస్ మీకు అందరికీ తెలిసే ఉంటుంది, నీటి ఏనుగు అని చెప్పేసి కూడా మనం పిలుస్తూ ఉంటాం. అయితే మీకు డిస్ప్లేలో ఒక హిప్పోపోటమస్ కనిపిస్తుంది కదా, అది మగ లేకపోతే ఆడ మీరు ఏదైనా చెప్పగలరా? చెప్పలేం. ఎందుకంటే దాని యొక్క ఆకారాన్ని బట్టి మనం దాని యొక్క జననేంద్రియాలను కూడా మనం గుర్తించడం చాలా కష్టం. కాబట్టి ఎవరికైనా ఇది మేలు లేదంటే ఇది ఫీమేల్ అని చెప్పేసి గుర్తించడం చాలా కష్టం. ఇప్పుడు దీని గురించి నేను ఎందుకు చెప్తున్నానంటే 7 సంవత్సరముల తర్వాత మగ హిప్పోపాటమస్ అనుకున్నటువంటిది ఆడ హిప్పోపాటమస్గా మారింది. ఎలా అంటే ఈ మెక్సికోలో ఉన్నటువంటి ఆఫ్రికానా సఫారీ జంతు ప్రదర్శనశాల ఏదైతే ఉందో అక్కడి నుంచి ఒక హిప్పోపాటమస్ని జపాన్కి తీసుకురావడం జరిగింది 2017లో, అంటే 7 సంవత్సరాల క్రితం తీసుకొచ్చారు. అయితే అది తీసుకొచ్చే సమయానికి దాని వయసు వచ్చి 5 సంవత్సరములు. దాన్ని తీసుకొచ్చినప్పుడు జపాన్లో ఉన్నటువంటి అంటే దేశంలోకి ఎంట్రీ అయ్యేటప్పుడు కస్టమ్స్ వాళ్ళు పత్రాలు అయితే అనుకుంటాయి కదా, ఆ రిజిస్టర్లో దాన్ని ఏమని రాసినారంటే మగది అని చెప్పేసి నోట్ చేసి ఎంట్రీ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడికి వచ్చిన తర్వాత జూ కీపర్స్ దాన్ని మగదాని లాగానే వాళ్ళు గుర్తించడం జరిగింది. దానికి ఆ విధంగా సపరేట్ అయితే చేస్తూ వస్తున్నారు. కాకపోతే రాను రాను దాని యొక్క ప్రవర్తనలో అయితే మార్పు వచ్చిందంట. అంటే మగ హిప్పోపాటమస్ ఏ విధంగా అయితే ప్రవర్తిస్తుందో అలా కాకుండా ఆడదానిలాగా ప్రవర్తిస్తూ వస్తుందంట. ఇప్పుడు దాని వయసు 12 సంవత్సరాలు. జనరల్గా ముఖ్యంగా ఏ విధంగా గమనించవచ్చు అంటే మొదటిది వచ్చి అది ఈ మల విసర్జన చేసేటప్పుడు మగదైతే కనుక చుట్టుపక్కల పడేట్టుగా విసర్జిస్తుందంట. అది ఆడదైతే అలా కాకుండా ఒక దగ్గర మాత్రమే పడేగా విసర్జిస్తుందంట. సో ఇలాంటి కొన్ని లక్షణాలు అయితే వాళ్ళు గుర్తించారు.
దాంతోపాటుగా జూ కీపర్స్ ఏమని చెప్తున్నారంటే, మేము దాని యొక్క జననేంద్రియాలని గుర్తించలేకపోయాము, ఎందుకంటే దానికి ఉన్నటువంటి అది మంచి వయసులో ఉంది, అది చాలా పవర్ఫుల్, అది దాని దగ్గరికి వెళ్ళి ఎవరన్నా వెళ్ళినట్లయితే చాలా డేంజర్గా ప్రవర్తిస్తుంది. సో దాని యొక్క ప్రవర్తన అనేది ఆ విధంగా ఉంటుంది కాబట్టి ఎవరికైనా అలాంటి సాహసం చేయలేకపోయారంట. సో ఆ కారణం చేత 7 సంవత్సరాలుగా అది మగదని చెప్పేసి అనుకుంటూ వచ్చారు. కాకపోతే ఇప్పటికీ అది ఆడదని చెప్పేసి తెలిసింది. సో మొత్తం మీద దాని యొక్క 12 సంవత్సరాల వయసు వచ్చిన తర్వాత కానీ అది మగ ఆడ అనేటువంటిది పూర్తిగా తెలుసుకోలేకపోయారు.
మన సబ్స్క్రైబర్ ఒకరు మనకు మెసేజ్ పెట్టారు. ఆయనకు సంబంధించిన కారును అమ్మడానికి సిద్ధంగా ఉన్నారు. ఇది 2013కు సంబంధించిన మోడల్గా చెప్తున్నారు. బండి మంచి కండిషన్లో ఉందంట. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మీకు డిస్ప్లేలో ఆయనకు సంబంధించిన నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్ కాల్ చేసి పూర్తి వాళ్ళు కనుక్కొని వెళ్ళి కారు చూసి మీకు నచ్చితే తీసుకోవచ్చు.
ఇవాళ యామల జ్ఞాన్విక అనేటువంటి అమ్మాయి పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ యొక్క పిల్లలు వాళ్ళ పుట్టినరోజు జరుపుకుంటుంటే వారికి కూడా నా తరపున అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwait దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా 270 రూపాయల 34 పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్వతి అనేటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 22 దినార్ల 300 పిలుసుగా ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో ఉండే బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 23 దినార్ల 360 పిలుసుగా ఉంది. ఫ్రెండ్స్, ప్రస్తుతానికి ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు ఐపీఎల్ దృష్టిలో పెట్టుకొని ఒక కాంటెస్ట్గా నిర్వహిస్తున్నారు. ఈ కాంటెస్ట్లో ఐపీఎల్లో ఎవరు విన్ అవుతారు అనేటువంటిది మీరు గెస్ట్ చేసి కనుక చెప్పినట్లయితే మీకు ఒక గోల్డ్ బార్ బహుమతిగా ఇవ్వడం జరుగుతుంది వీళ్ళు. అయితే ఈ కాంటెస్ట్లో మీరు ఎలా పాల్గొనాలి ఏమిటి అనే దాని గురించి ఆల్రెడీ నిన్న వీడియోలో అయితే నేను చెప్పడం జరిగింది. అలాగే దానికి సంబంధించిన వీడియో లింక్ కూడా ఇదే వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉంది. ఆ లింక్ ఓపెన్ చేసి మీరు ఆ విధంగా ఫాలో అయినట్లయితే ఈ కాంటెస్ట్లో పాల్గొనవచ్చు. బహుశా మీరే ఆ గోల్డ్ బార్ ఏదైతే ఉందో అది గెలుపొందేటువంటి అవకాశం ఉండొచ్చు. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఉన్న అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.